హాయ్ పిల్లలు, ఈ కథ మీకోసం. శీర్షిక బుజ్జి మేక తెలివి. అనగనగా రామాపురంలో ఒక తెలివైన బుజ్జి మేకపిల్ల ఉండేది. అది ఒకరోజు మందతో కలిసి పక్కనే ఉన్న అడవిలోనికి మేతకు వెళ్ళింది. ఆ బుజ్జి మేకకు కాస్త అల్లరి కూడా ఎక్కువే. అందుకే అది మందతో కలిసి ఉండకుండా అటూ ఇటూ గెంతుతూ అడవి లోపలికి వెళ్ళిపోయింది. దాన్ని ఒక పెద్ద పులి చూసింది. వెంటనే ముందుకు దూకింది. ఊహించని ఈ పరిణామానికి మేకపిల్ల గజగజ వణికిపోయింది. కానీ తెలివైంది కనుక వెంటనే దానికి ఒక ఉపాయం తట్టింది. పైకి గంభీరంగా నటిస్తూ, పెద్ద పులి బాబాయ్, పెద్ద పులి బాబాయ్, నేను నీకు నాకు సంబంధించిన ఒక నాలుగు నిజాలు చెబుతాను. అవి నిజమేనని నువ్వు కూడా ఒప్పుకుంటే ఈసారికి నన్ను చంపకుండా వదిలేయాలి, సరేనా అంది. ఏంటి, పెద్ద పులినైన నాకు మేకపిల్లవైన నీకు సంబంధించిన విషయాలా? ఏమిటా నిజాలు చెప్పు చూద్దాం అంది కాస్త ఆసక్తిగా. ఏం లేదు బాబాయ్, నువ్వు నీ తోటి పెద్ద పులులతో ఇవాళ నేనొక మేకపిల్లను చూశాను, కానీ దాన్ని చంపకుండా వదిలేశాను అని చెబితే అవి అస్సలు నమ్మవు, నిజమేనా అంది బుజ్జిమేక. అవును నిజమే అంది పెద్ద పులి. నేను నా తోటి మేకల దగ్గరికి వెళ్ళి ఈరోజు నేను ఒక పెద్ద పులికి చిక్కాను, కానీ అది నన్ను ఏమీ చేయకుండా వదిలేసింది అని చెబితే అవి అస్సలు నమ్మవు కదూ అంది మేకపిల్ల. అవును అని తలాడించింది పెద్ద పులి. నేను నా తోటి మేకలకు ఈ విషయం చెప్పాలంటే నువ్వు నన్ను వదిలివేయాలి కదూ అంది బుజ్జిమేక. అవును అంది పులి. మరి నేనిక వెళ్ళిపోనా అంది మేకపిల్ల. వెళ్దూగాని కానీ ఆ నాలుగో నిజం ఏమిటో కూడా చెప్పు అంది పెద్ద పులి. బాబాయ్, నీకు ఇప్పుడు ఆకలి లేదు, నువ్వు ఇందాకే ఏదో తిని ఉంటావు, అందుకే నేను కబుర్లు చెబుతున్నా నన్ను చంపకుండా చక్కగా వింటున్నావు అంది మేకపిల్ల. దాంతో పెద్ద పులికి నవ్వొచ్చింది. తన ముందు నిలబడి మాట్లాడుతున్న బుజ్జి మేకపిల్ల ధైర్యానికి ముచ్చటేసింది. నిన్ను చంపనులే, ఇక పో అంది పెద్ద పులి. హమ్మయ్య, గండం గడిచింది అని మనసులోనే అనుకుంటూ బుజ్జి మేక అక్కడి నుంచి పరుగు పరుగున వెళ్ళిపోయి మందలో కలిసింది. ఆ తర్వాత అది ఇంకెప్పుడు మంద నుంచి విడిపోయే సాహసం మాత్రం చేయలేదు.